Hello everyone, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. మరమరాల ఉప్మా అని కూడా అంటారు. ఇది చేయటం చాలా ఈజీ, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా మరమరాలతో ఉప్మానైతే ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇక్కడ వచ్చేసేసి రెండు కప్పులు మరమరాలను అయితే తీసుకున్నానండి. తీసుకొని వీటిని అయితే కొన్ని వాటర్ పోసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉంచేసేసుకొని, లేదా టూ టూ మినిట్స్ అయినా ఉంచేసుకోవాలండి. వాటర్లో ఉంచేసుకొని నీటిని మొత్తం పిండేసుకొని వేరే బౌల్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మరమరాలు అనేది వాటర్లో వేయటం వల్ల కొంచెం సాఫ్ట్గా అవుతాయండి. మనం వేసిన పొడులన్నీ మరమరాలకంటే పడతాయి అన్నమాట. అందుకనే వాటర్లో వేసుకొని కొంచెం సేపు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉప్మా ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక two three tablespoon oil అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ పల్లీలు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసేసుకొని ఉల్లిపాయ అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం సేపు అయితే మూత పెట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేది కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న రెండు చిన్న సైజు టమాటా ముక్కలను అయితే వేసుకోవాలండి. టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు టమాటాలు అనేది సాఫ్ట్గా అవటానికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది ఇక్కడే వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు అనేది త్వరగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా ఒకసారి గరిటతో కలిపేసుకున్న తర్వాత మూతను పెట్టేసుకోవాలండి. మనం ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా మరమరాలతో అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నామండి. కానీ ఇక్కడ వాటర్ అనేది మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా దగ్గరకు వచ్చే వరకు కుక్ అయిన తర్వాత మనం ఇంతకుముందు నానబెట్టుకున్న మరమరాలను అయితే వేసుకోవాలి.
మరమరాలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలిపేసుకోవాలండి. ఇక్కడ మనం కారం అనేది యూజ్ చేయట్లేదు అనమాట. దీంట్లో ఒక పొడి వేసుకుంటే దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అదే వచ్చేసేసి పుట్నాల పొడి అనమాట. నేను మిక్సీ జార్లో ఒక పావు కప్పు పుట్నాలు వేసుకొని ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. అది కారంను తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. ఇవి రెండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే ఈ పొడిని మనం ఫ్రై అవుతున్న ఈ మరమరాల్లోకి అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. మనం వేసిన పొడి అనేది మరమరాలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొంచెం నిమ్మరసం అయితే వేసుకోవాలి. నిమ్మరసం వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కలిపేసేసుకోవటమే. అంతే అండి. ఎంతో సింపుల్గా రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇది మా సైడ్ అయితే మరమరాల ఉప్మా అంటారండి. ఇట్లా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఏ హడావిడి లేకుండా ఇలా మరమరాలతో అయితే ఉప్మానైతే ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్లోనే ఈజీగా బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా మరమరాల ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
ఇది పిల్లలకు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేకపోతే ఈవినింగ్ స్నాక్గా అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.